హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. నా ఈ రోజు నుంచి మనకి డైలీ రొటీన్ లాగ్ అయితే వస్తాయి. మనకి పండగ నెల కూడా పెట్టింది. అందులో ఇక నా న్యూ ఇయర్ అయితే టూ డేస్లో అయితే ఉంది కదా. ఇక నా మా స్వామి ఇంటికి వచ్చిన తర్వాత నేను పొంగళ్ళు పెట్టి ఆ పీఠం దగ్గర పూజా కార్యక్రమం మొత్తం నేను అంతకుముందే ఈ క్షేత్రాల వీడియోలు పెట్టకముందే నేను ఆ వీడియో అయితే ముందుగానే పెట్టేసాను కాబట్టి నా డైలీ రొటీన్ లాగ్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇదిగండి, ఉదయాన్నే నేను అంటే ఈరోజు ఆదివారం అనమాట. ఇక ఈరోజు అయితే నేను ఆ ముగ్గు అయితే ఇలా అయితే వేసాను. ఎంతైనా మనకి పండగ నెల పెట్టిన కాడ నుంచి ముగ్గులైతే ఇంటి ముందు ఇలా కలర్స్ తోటి ఒక చిన్న ముగ్గు వేసినా కూడా చాలా అందంగా ఉంటుంది కదా. ఇక ఇలా అయితే సింపుల్గా ఈరోజైతే ఇలా అయితే వేసాను. జనవరి ఫస్ట్ కాడ నుంచి ఇంక నా పెద్ద పెద్ద ముగ్గులు అయితే వెయ్యాలన్నమాట. అందులో కొంచెం బయట ప్లేస్ కొంచెం తక్కువగానే ఉంది కదా, అంటే కొంచెం గచ్చు దానికి తగ్గట్టు ముగ్గులు అయితే వేస్తాను నేను. ఎందుకంటే ఉదయాన్నే ఇక పువ్వులైతే మందార పూలు అయితే ఇలా ఎర్రగా పూస్తున్నాయి.
ఇక్కడైతే కాకర చెట్లు తీగ అయితే ఒకటే వచ్చింది. నాదైతే అల్లిచ్చేసాం అనమాట. కాయ కూడా లోపలైతే పడింది. ఇది నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తానండి. ఒక్క చెట్టుకే చాలా అల్లుకుందనమాట. ఇదంతా చూపిస్తాను తర్వాత గార్డెనింగ్ వీడియోలు అయితే చూపిస్తాను. అంటే నెక్స్ట్ రేపైతే మొత్తం అల్లుకుపోయింది. సన్నజాజులు అలాగే విరజాజులు అయితే చాలా తక్కువగానే పుయ్యట్లేదు, అయిపోయింది అనమాట సీజను. ఇది ఇక్కడైతే చూసారా గులాబీలు అనమాట. న్యూ ఇయర్కి మాకు బయట కొనకుండా సరిపోతాయి అనమాట. పది రోజుల పైనే ఉంటుంది పూసి. ఇది కనీసం వారం పైనే అయిందనమాట ఈ పువ్వు పూసి, అలాగే ఉండిపోద్ది అనమాట. నేనైతే ఎక్కువగా కోసుకొని తల్ల పెట్టుకునే కన్నా ఎక్కువగా ఏంటంటే పటాలకి అలాగే లేదా ఇలాగే మొక్కలకైతే ఉంచేస్తాను అనమాట. ఎందుకంటే ఇలా ఎండిపోవాల్సిందే కానీ కొయ్యటానికి నాకు ప్రాణం ఒప్పదు. చెట్టుకుంటే బాగుంటుంది, లేదా పటాలకైనా ఉండాలి, దేవుడి పటాలకి. ఇలా ఎండిపోయిన తర్వాత ఇలా తీసేస్తే ఇక్కడ చిగురు వచ్చేసి మళ్ళీ మొగ్గలైతే వస్తుంది అనమాట. ఇదిగండి కొన్ని అయితే ఇక్కడ మొగ్గలైతే వస్తూ ఉన్నాయి. ఇలా మూడు పువ్వులు అయితే ఉన్నాయి. అక్కడైతే బీరకాయ మొక్కలు విత్తనాలు అయితే ఒక మూడు అయితే వేసాము. అంతకుముందు నేను వీడియోలో కూడా చూపించాను కదా. అవైతే చూడండి చాలా అంటే ఈ కరకి అక్కడ తడికిలాగా కట్టాము కదా ఎదురు మండలతోటి, ఆ తడికి అయితే అల్లుకుంటూ ఉన్నాయి అనమాట. పందిరన్నా వేయాలి సొరకాయ మొక్కలకైనా, లేదా బీరకాయ కాకరకాయకి ఏంటంటే ఇలా కర్రలైనా ఉండాలి, లేదా పందిరైనా వేస్తే బాగా అల్లుకుంటాయి అనమాట. ఇక మనకి ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం అయితే లేదు. మాకైతే ఇలా ఇంటి ముందు కర్రలు కట్టేసి ఉంటాయి కాబట్టి వీటికైతే అల్లుకుంటాయి. ఆల్మోస్ట్ బీరకాయ కూడా కాసింది, ఇంకా చిన్న చిన్న బీరకాయలు అయితే ఉన్నాయి. నేను వీటి వీటిని ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ రేపో ఎల్లుండో వీడియోలు అయితే చూపిస్తారనమాట. ఒక మూడు మొక్కలు అనమాట. అదిగండి అక్కడైతే ఉన్నాయి మూడు మొక్కలు అయితే. అందులో రెండు మొక్కలకి వచ్చిన కాయలు అయితే ఇదిగండి అక్కడ ఒక కాయ అయితే ఉంది. అలాగే చిన్న చిన్న పిందులు అనమాట. చిన్న చిన్న పిందులతోటి ఇదిగో అక్కడైతే ఒకటైతే ఉంది.
ఎప్పుడు బీరకాయ మొక్కలు వేస్తాం కానీ పిందులు రాలిపోతాయి అన్నమాట. ఈసారి అయితే నిలబడ్డాయి. అలాగే ఇక్కడైతే సొరకాయ మొక్కలు అయితే వేసాం కానీ అవి అయితే కొంచెం ఇప్పుడిప్పుడే అల్లుకుంటూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే అలా ఉన్నాయి. నేను వీటి గురించి డీటెయిల్స్ తర్వాత అయితే ఇస్తాను. ఇంకొంచెం అల్లుకోవాలి, కాయలు కోసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడే ఇంట్లోకి అయితే వచ్చాను. మా వాళ్ళైతే ఇంకా లేవలేదనమాట. ఇప్పుడైతే వంట చేయాలి త్వర త్వరగా. కిచెన్లోకి అయితే వచ్చాను, నా సామ్రాజ్యం అనమాట. అలాగే ఈ గ్యాస్ స్టవ్ మీద వంట చేయాలంటే చాలా నాకైతే ఇంట్రెస్ట్ అయితే చాలా ఉందన్నమాట. ఎందుకంటే త్వర త్వరగా మూడు పొయ్యిల మీద మూడు వేసేసామనుకోండి త్వరగా పని అయిపోతుంది అనమాట. వంట వంట అయితే త్వరగా అయిపోద్ది. ఈరోజైతే నేను చికెన్ కర్రీ అంటే సండే తీసిన వ్లాగ్ కాబట్టి చికెన్ అయితే చేస్తున్నాము. సింపుల్గా టేస్టీగా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందు రాగానే ఇదిగండి గ్యాస్ ఏంటంటే నైట్ నేను నీట్గానే తుడిచిపెట్టాను. అయినా సరే మళ్ళీ వంట చేసే ముందుగా తుడుచుకోవాలి కదా ఒకసారి. ఈ బ్లాక్ గ్లాస్ స్టవ్ కాబట్టి మనకి ఏదైనా మరకలు పడ్డా కూడా అంతగా ఏం కనిపించదు. అయినా సరే తోడు నీట్గా మనం ఈ క్లాత్ తోటి అయితే తుడిచేయాలి. అప్పుడే మనకి వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది అనమాట. కిచెన్లో గ్యాస్ స్టవ్ అలాగే కొన్ని సామాన్లు అన్నీ కిచెనే మొత్తం టోటల్గా నీట్గా ఉంటేనే మనకు వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. అలాగని కొత్త కిచెనే కాదు, మొత్తం ఇల్లు మొత్తం టోటల్ నీట్గానే ఉండేలాగా చూసుకోవాలి. పండగకు సంబంధించిన ఈ సామాను అన్నీ జనవరి ఫస్ట్ రాకముందే ఈ సామాను అన్నీ కడిగేద్దామా, ఒక్కొక్క షెల్ఫ్లో ఒక్కొక్క రోజు కడిగేద్దాము. మొత్తం ఒకేసారి సామాను అన్నీ బయట వేసాను అనుకోండి, ఇంత సామానం అమ్మో ఒకసారి అంటే తోమటానికైతే ఈజీగానే ఉంటుంది. కాకపోతే సర్దేటప్పుడు మళ్ళీ గజిబిజి అయిపోతాయి అనమాట, సర్దలేము. అందులో స్కూల్కి సెలవులు కూడా లేవన్నమాట పిల్లలు. అంటే ఈరోజు సండే కానీ నాకైతే బ్లౌజులు అయితే ఉన్నాయి. ఈసారి ఏంటంటే జనవరి ఫస్ట్ వెళ్ళిన తర్వాత అయితే ఒక్కొక్క రోజు అంటే నాకు బ్లౌజులు చూసుకుంటూ ఇంట్లో వర్క్ చూసుకుంటూ ఒక్కొక్క అరలో ఒక్కొక్క రోజు అయితే కడిగి నీట్గా కడిగి షెల్ఫ్లు అయితే సర్దుకుంటాను. సామానం అయితే అన్నీ ఒకేసారి అయితే చేసుకోను అనమాట. ఎందుకంటే ఒక్కదాన్నే చెయ్యాలి కదా, మా ఇంట్లో అందరూ మగవాళ్ళే. నా హర్షి పాప అయితే చిన్నదనమాట. హెల్ప్ చేసేవాళ్ళు లేనప్పుడు అన్నీ ఒకేసారి వేసుకొని ఇబ్బంది పడే కన్నా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెల్ఫ్లో క్లీన్ చేసుకుంటే మనకి వంటగదిలో నీట్గా ఈ సామానం కడిగేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ఈ ప్లాన్ అయితే చేసుకున్నాను. అవి కడుక్కుంటూ అంటే స్టిచ్చింగ్ చేసుకుంటూ ఆ పని అయితే చేస్తాను అనమాట. అన్నీ ఒకే రోజు చేయాలంటే వల్ల అయ్యిద్ది, ప్రతిసారి నేను అలాగే చేస్తాను. కానీ ఈసారి అయితే ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే చికెన్ ఫ్రై ఎలా చేస్తానో చూడండి, సింపుల్గా టేస్టీగా.
హాయ్ అండి. ఈరోజైతే ఆదివారం. మా స్వామి శబరిమల క్షేత్రాలకి వెళ్ళొచ్చిన తర్వాత ఇక నా అంటే గురువారం రోజైతే వచ్చాడనమాట. నైటే మేము పొంగళ్ళు అయితే పెట్టాము. తెల్లవారు ఇక అంటే మరుసటి రోజైతే శుక్రవారం, ఇక శనివారం. శుక్రవారం అంటే నేను లక్ష్మీదేవికి పూజ చేస్తాను. అలాగే శనివారం నాకు ఇష్టమైన దైవం వెంకటేశ్వర స్వామి అనమాట. ఇక నా అంటే ఇప్పటికీ స్వామి వచ్చి మూడు అంటే ఇది రెండో వారం అనమాట. కాకపోతే వచ్చిన మూడో రోజునైతే మేము ఇక ఆదివారం కదా, ఈ నలభై ఒక్క రోజు దీక్షతోటి ఉన్నాం కదా, అందుకని ఇక నేను ఈ శుక్ర శనివారాలు అయితే ఇక నాన్ వెజ్ అయితే వండలేదనమాట. ఇక ఆదివారం కదా, ఇక పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. అసలు పిల్లలు కూడా బయట అయితే తినలేదనమాట. మన ఇంట్లో స్వామి మాల వేసినప్పుడు అందరం మనం కరెక్ట్గా అయితే ఉండాలన్నమాట, తినకూడదు నాన్ వెజ్ కర్రీస్. అలాంటిది ఇక ఈరోజు సండే కాబట్టి చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించుకొని ఇదిగండి ఇక్కడ మంద అంటే త్రిబుల్ లేయర్ ఉన్న ఈ కడాయి అయితే పెట్టుకున్నాను. డిమార్ట్లో అయితే ఇవి చాలా బాగున్నాయి అనమాట. ఈ ఈ బాండీలు లాగా ఉన్నాయి కదా, వీటికైతే హ్యాండిల్స్ అయితే వచ్చినాయి అనమాట. కొన్ని గిన్నెలు కర్రీస్ చేసుకునే బౌల్స్కి అయితే అట్లకైతే ఇలా మనం పట్టుకోవడానికి హ్యాండిల్స్ అయితే రాలేదనమాట. ఈ ఇవైతే డిమార్ట్లో చాలా బాగున్నాయి, త్రిబుల్ లేయర్ తోటి అసలు మాడవన్నమాట. అలా అని అలాగే మనం హై ఫ్లేమ్లో పెట్టి పెట్టామనుకోండి కూర కానీ ఫ్రై కానీ చిక్కబడేసి మాడిపోతుంది అనమాట. కాకపోతే స్టీల్ కొంచెం పలసంగా ఉన్నాయి అయితే మాడిపోతాయి. ఇక ఇవైతే మాడదనమాట. కూరలు కూడా చాలా సింపుల్గా టే చేసుకోవచ్చు అనమాట. నాన్ నాన్ స్టిక్కీ కన్నా ఇవి చాలా బాగుంటున్నాయి. ఇప్పుడైతే ఇదిగండి చికెన్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అలాగే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు అయితే ఇలా అయితే వేసుకున్నాను. టమాటాలు ఫ్రై అవ్వకముందే నేను అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం పసుపు అయితే వేసుకున్నాను అనమాట. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటాలతో పాటే ఉడికిపోతుంది, కొంచెం త్వర త్వరగా చేయాలని. ఎందుకంటే నేను ఈరోజు దోశలు కానీ టిఫిన్స్ ఏం పెట్టుకోలేదనమాట. ఇక డైరెక్ట్గానే రైస్ అను అంటే అన్నం వండేస్తున్నాను, అలాగే కూర అనమాట. టిఫిన్లు అంత ముందుకు తిని తిని బోగా బోరు కొట్టుందనమాట. అందుకే ఇక డైరెక్ట్గా నేను అన్నం కూర అయితే చేస్తున్నాను. ఇదిగండి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, పసుపు వేసిన తర్వాత మూత అయితే పెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు అలాగే మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఇదిగండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఈ పసుపు వేయటం వలన టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోతాయి అనమాట. చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇది కూడా ఉల్లిపాయల్లో మనం సాల్ట్ ఎలా వేస్తామో త్వరగా ఫ్రై అవ్వటానికి, అలాగే టమాటాలు వేసిన తర్వాత కొంచెం పసుపు అయితే వేయండి, త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలాంటి వంటింటి చిట్కాలు అయితే పాటిస్తే మనకి త్వరగా ఉదయం పూట కూర అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్టు టమాటాలు బాగా మగ్గినాయి కదా, ఇదైతే ఒక హాఫ్ కిలో చికెన్ అనమాట. ఇదైతే వేస్తున్నాను. వేసిన తర్వాత అందులోనే ఇలా మొత్తం అయితే కలిపేసుకోవాలన్నమాట. అంటే కొంచెం కల్లుప్పు అయితే వేసాను, ఒక స్పూన్ అయితే.
చికెన్ ముక్కల్లో ఈ ఉప్పు కానీ సాల్ట్ కానీ ముందుగానే వేయటం వలన, అంటే ఉడక్క ముందే వేయటం వలన ముక్క అనేది చప్పదనం లేకుండా ఉంటుంది, బాగుంటుంది అనమాట మనం తినేటప్పుడు.
ఇప్పుడు.
అయితే చికెను అలాగే కొంచెం ఈ కల్లుప్పు వేసిన తర్వాత మొత్తం అయితే ఈ టమాటా ఈ గ్రేవీలో అయితే ఇలా చికెన్ మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా కలిసిపోవాలన్నమాట. కలిసిపోతే మసాలా అంటే మసాలా అయితే ఇంకా ఏం వేయలేదు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ టమాటా గ్రేవీ ఇది మొత్తం అయితే ఈ చికెన్ ముక్కలకు పెట్టి బాగా త్వరగా ఉడికిపోతాయి. ఎప్పుడైతే మొత్తం అయితే ఇలా అయితే కలుపుకున్నానో, కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడైతే పది నిమిషాల తర్వాత అయితే చూడండి, ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం అంటే మనం బాగా నీట్గా కడుక్కుంటాం కదా, గట్టిగా పిండి వేసాను కొంచెం కూడా వాటర్ లేకుండా, అయినా సరే ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఊరినియ్యి. టమాటా ఈ గ్రేవీ కూడా బాగా ఉడికిపోయి ఈ ముక్కలకు కూడా బాగా బట్టి ఇలా గ్రేవీగా అయితే రెడీ అయిపోయింది. ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి అనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ముక్కలు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడైతే ఇదిగోండి మసాలా అయితే వేస్తున్నాను. ధనియాల జీలకర్ర పౌడర్ అయితే ఒక రెండు స్పూన్లు, అలాగే కొద్దిగా గరం మసాలా అంటే చెక్క లవంగాలు కొద్దిగా గరం మసాలా పౌడర్ అయితే వేసాను. అంటే గసగసాల పౌడర్ కూడా కలిపి అలా పౌడర్ అయితే పట్టుకున్నది ఒక చిన్న హాఫ్ టీ స్పూన్ వేసాను. రెండు స్పూన్ల అంటే ఒక స్పూనున్నర కారం అయితే వేసాను. ఎందుకంటే గరం మసాలా వేస్తున్నాను కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి కారం అయితే కొంచెం తగ్గించుకొని ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఇలా అయితే కలుపుకోవాలి. కొద్దిగా కూడా వాటర్ అయితే వేయలేదనమాట. అలాగే నేను చికెన్ ఫ్రై చేస్తానన్నాను కదా, చికెన్ ఫ్రై కాకుండా ఇలా కొంచెం ముద్ద కూరలాగా, అలాగే అంటే టమాటాలు వేసాను కదా, అదే టమాటాలు వేయకుండా ఉంటే చికెను ఫ్రై బాగుంటుంది. అలాగే అంటే రసంలోకి, అలాగే మిరియాల చారు అంటే రసం అన్న మిరియాల చారు అన్న ఒకటేలండి. అదే అలా చేద్దాం అనుకున్నాను, కానీ అంత నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉండటం వలన ఫ్రై అయితే చేయకుండా ఇలా రైస్లో కూడా కలిసిపోయేటట్టుగా ఇలా కొద్దిగా కూడా నీళ్ళు వేయకుండా ఇలా అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసమే నేను ఇందులో టమాటాలు అయితే వేసాను. అంటే ఫస్ట్ నేను స్టార్టింగ్ చెప్పేటప్పుడు అయితే చికెన్ ఫ్రై అయితే చే చేద్దాం అనుకున్నాను. ఇక మళ్ళీ సపరేట్గా ఇంకో కూర చేస్తూ ఉంటే నాకు అంత టైం లేదని ఇక ఒకేసారి రైస్లోకి ప్రత్యేకంగా ఇంకో కూర అయితే చేయకుండా ఇదే సరిపోతుందిలే ఈ పూట వరకు అని చెప్పినని ఇలా అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే చూడండి మొత్తం కలిపిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత అయితే ఎలా ఉడికిందో ఫైనల్గా ఇదిగండి ఇలా కొత్తిమీర అయితే వేసాను అనమాట. కొత్తిమీర పుదీనా కలిపి సన్నగా ఇలా కట్ చేసి అయితే వేసాను. పుదీనా కూడా వేస్తే చికెన్లో చాలా బాగుంటుంది, ఒక బిర్యానీకే కాకుండా. ఆ కూర మొత్తం ఉడికిన తర్వాత ఫైనల్లో ఇలా కొత్తిమీర అయితే వేసాను అనమాట. చాలా కమ్మదనంగా టేస్ట్ చాలా బాగుంటుంది, మంచి స్మెల్ తోటి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే అలా ఉడికించుకున్నాను. అలాగే ఈ ఉప్పు కారాలు ఈ మసాలాలు మొత్తం చికెన్ ముక్కలకు పట్టి ఇలా ఆయిల్ పైకి తేలేదాకా మనం ఉడికించుకోవాలి. అప్పుడు ఫైనల్లో మాత్రమే కొత్తిమీర అయితే వేసాను. పది నిమిషాలు అంటే ఒక పది నిమిషాలు కదా, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ కొత్తిమీర కూడా ఇలా వేసిన తర్వాత ఇలా అయితే తిప్పుకున్నాను. మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు అయితే నేను ఇలా మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇప్పుడైతే చూడండి కూర బాగా దగ్గర అయ్యి, అంటే కొంచెం కూడా వాటర్ వేయలేదు కదా, దగ్గరికి అయ్యి మొత్తం ఈ అంటే మనం ఫస్ట్ చికెన్ వేసినప్పుడు వాటర్ అంతా జ్యూసీలాగా ఊరింది కదా, ఈ టమాటా గ్రేవీ ఇదంతా కూర కూడా చికెన్ ముక్కలకు బట్టి కూర ఇలా దగ్గర పడి ఆయిల్ కూడా పైకి తేలిందనమాట. బాగా ఉడికి చాలా బాగుంటుంది. కొద్దిగా కూర వేసుకుంటే చాలు, రైస్లో చాలా ఎక్కువ అన్నం అయితే కలుస్తుంది అనమాట. కొంచెం మనం వాటర్ వాటర్గా అంటే కొంచెం నీళ్ళు పోసి చేస్తాం కదా, కొంచెం చారులాగా, అదైతే కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా అన్నంలోకి అయితే ఎక్కువ అయితే కలవదు, కూర ఎక్కువ పట్టిద్ది అనమాట.
ఇలా చేయటం వలన ఎక్కువ అన్నంలోకి తక్కువ కూర అయితే
పట్టిద్ది అనమాట. ఇప్పుడైతే ఫైనల్గా స్టవ్ కూడా ఆపేసాను, కూర కూడా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎక్కువ మసాలా అంటే నేనైతే గరం మసాలా కొద్దిగా వేసాను, అసలు యాక్చువల్గా అసలు వెయ్యను, అలాంటిది కొద్దిగా అయితే వేసాను. చికెన్ కర్రీ అంటేనే కొద్దిగా అది వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడైతే రైస్ కూడా ఉడికింది. అలాగే ఇక్కడ ఆ కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇక పిల్లలు అయితే రెడీగా ఉన్నారు. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అలా అవుతుందనమాట. ఇక నా టిఫిన్లు ఇవన్నీ అయితే పెట్టుకోలేదు. నేనైతే వీడియోస్ ఆ వీడియోలు అయితే ఎలా తీస్తానో ఒకసారి అయితే ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇక్కడైతే చూడండి, ఇది సింకు. ఆ సింక్లో ఒక గిన్నె పెట్టేసి ఒక ప్లేట్ అయితే ఇలా పెట్టేసి ఆ ట్రైపాడ్ అయితే ఇలా పెట్టాను అనమాట. మొన్నే నేను ఈ చిన్న ట్రైపాడ్ అయితే తీసుకున్నాను, అంతకుముందుకి రింగ్ లైట్ అయితే ఉండింది. అలా పెట్టి సెట్ చేసి నా వీడియో అయితే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఒక చిన్న క్లిప్ అయితే అలా యాడ్ చేశాను.
చూసారు కదా చికెన్ కర్రీ, అలాగే ఇక్కడ రైస్ కూడా వండేసాను అనమాట.
నేను సామానం అన్నీ సర్దా.
అచ్చంగా చికెన్ ఫ్రై టమాటాలు వేయకుండా చేద్దాం అనుకున్నాను, కానీ అలా చేస్తే ఏంటంటే రసం ఇంకేదన్నా చేయాలన్నమాట. పచ్చడి అంటే రసం కాంబినేషన్ బాగుంటుంది పచ్చడి కన్నా. ఇక పిల్లలు ఏంటంటే ఇలా తింటారనమాట. అంటే ఇంక నా ఈ రసం అవి చేయడానికి అయితే కుదరదు అనమాట, ఎందుకంటే స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉందనమాట. ఇంకా అందుకని ఇలా కొంచెం టమాటాలు వేసి కొంచెం గ్రేవీలాగా ఇలా ముద్ద కూర అయితే చేశాను. ఒకటి అనుకుంటే ఇంకోటి అయితే అయిపోతుంది అనమాట. ఎక్కువగా మా ఇంట్లో ఇలాగే తింటారు. రసం పెడితే అలా ఫ్రై చేస్తే టమాటా వేయకుండా అది కూడా బాగుంటుంది. అలాగే ఇప్పుడైతే వంట పని మొత్తం అయిపోయింది. చూస్తారు కదా నేను వీడియోస్ అయితే ఎలా తీస్తానో, ఇలా సెట్ చేసి ప్లేట్ మీద, అంటే సింక్ పక్కనే ఉంటుంది కాబట్టి అలా తీయటానికి అయితే వీడియో తీయటానికి కుదరదు అనమాట. ఇలా కింద పడకుండా ప్లేట్ పెట్టేసి ఇలా సెట్ చేస్తాను అనమాట. ఈ మధ్యన కొత్తగా అయితే తీసుకున్నాను, నెల రోజులు అవుతుంది. అలాగే ఆ మైక్ కూడా అయితే తీసుకున్నాను, ఎప్పుడైతే చూపించలేదు. ఇదైతే ఐదు వందలు. ఆ మైక్ అయితే అంటే కొంచెం మాది బజార్ పక్కనే ఇల్లు అనమాట, అందుకని అదిగాక టెంపుల్లో వస్తూ ఉంటాయి సాంగ్స్, అందుకోసం కొంచెం దూరంగా అన్న వినిపించిద్దని మైక్ అయితే తీసుకున్నాను. ఇంతేనండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను అనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతోటి అయితే మీ ముందైతే ఉంటాను.